గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నవరాత్రి దాండియా నైట్స్కి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ప్రోగ్రామ్స్ అలా అయిపోయిన తర్వాత దాండియా కూడా స్టార్ట్ చేశారు. సెల్ఫ్గా ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు. అలా నేను కూడా అందులో పార్టిసిపేట్ చేశాను. నేను ఫస్ట్ టైం చేస్తున్నా దాండియా, దానికి తగ్గట్టు కాస్ట్యూమ్ కూడా వేసుకున్నాను. కాకపోతే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళది మరాఠీ లాంగ్వేజ్. సో ఆ లాంగ్వేజ్ లో చెప్తే మాకేం అర్థం కాలేదు. దేనిలో పార్టిసిపేట్ చేయకుండా సైలెంట్ గా పక్కన కూర్చున్నాం ఇద్దరం. ఇంకా లాస్ట్ లో అంతా కాస్ట్యూమ్ రెడీ అయ్యాక దాండియా చేయకపోతే ఎలా చెప్పండి. అందుకనే ఇంకా అర్థమైన అర్థం కాకపోయినా పక్క వాళ్ళు చూసైనా చేసేద్దామని రెడీ అయ్యి వెళ్ళిపోయాను. మధ్యలో మా ఆయన వీడియో తీస్తున్నారా లేదని చెక్ చేస్తున్నాను. దాండియా అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత గర్భా స్టార్ట్ చేశారు. గర్భా కూడా చాలా బాగా అయింది. అప్పటికి లేట్ అయిపోతుందని కొన్ని ఫొటోస్ తీసేసుకొని అయితే బయలుదేరిపోయాం. Thank you.